శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించిన ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ప్రధానంగా పర్టిక్యులర్గా ఈ తేదీల్లో మరి మీ యొక్క శత్రువు పన్నాగం విఫలం అవుతుంది అనే విషయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాము. ముందుగా సింహరాశి వారి మనస్తత్వం. సింహరాశి వారు బయటకు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం మనవాళ్లే కదా అనే భావనతో ఎక్కువగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. ఎవరైనా తనపై కుట్ర చేస్తారని చివరి వరకు ఊహించరు. అందుకే శత్రువు ఎప్పుడు దగ్గరలోనే ఉంటాడు, కానీ వీరు మాత్రం అసలు గుర్తించలేరు. కానీ గత కొన్ని రోజులుగా కొన్ని కొన్ని విచిత్రమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా మీరు పర్టికులర్గా గమనిస్తూ ఉన్నారు, కానీ కొంచెం పట్టించుకోవడం లేదు. ఇటీవల మీ పని ఒక్కసారిగా ఆగిపోవడం, మీ మాటను ఎవరు తప్పుగా మలచాలని మలచి చెప్పడం, మీ దగ్గర నమ్మకం తగ్గినట్టుగా అనిపించడం, ఇవన్నీ కూడా మీ ఊహ కాదు. ఇవన్నీ ఒకే దశలో జరిగాయి. అందుకే వెనుక ఎవరో ఉన్నారు అనే సంకేతం మీకు పూర్తిగా కూడా అర్థమవుతుంది కొంతవరకు. మరి ఈ శత్రువు ఎవరు అంటే, ఈ శత్రువు అయితే బయటవాడు కాదండి. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఆరు నుంచి కూడా ప్రత్యేకంగా బయటపడే నిజమేంటంటే, ఈ శత్రువు మీకు తెలియని వ్యక్తి కాదు, మీతో తరచుగా మాట్లాడేవాడు. అలాగే నేను నీకే మంచి కోరుతున్నా అని చెప్పే వ్యక్తి. ఇదే విషయం తెలిసినప్పుడు సింహరాశి వారి లోపల షాక్గా కూడా ఉంటుంది. మరి ఆ శత్రువు చేసిన పన్నాగం గురించి తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితులు ఉంటాయి. మీ నిర్ణయాలు తప్పుదారి పట్టేలా చేయడం అంటే, మీరు ఒక పని ఇలా చేయాలి, ఈ విధంగా సాధించాలి, లేదా నేను ఈ ఈ దారిలో ముందుకు వెళితే నాకు ఇది ముందుకు వస్తుంది, ఇలా జరుగుతుందని మీరు ఏవైతే కొన్ని కొన్ని అంచనాలు వేసుకుంటారో ఆ అంచనాలను పూర్తిగా దా తారుమారు చేయటం, అందులో రిస్క్ ఉంది, అందులో సమస్యలు ఉన్నాయి అంటూ మీకు చెప్పడం. అలాగే మీ పేరు ఇతరుల దగ్గర తగ్గిపోయే మాటలు చెప్పడం, అంటే మీ గురించి కొన్ని చాడీలు అన్నమాట. మీ మీద అనుమానం కలిగేలా చిన్న చిన్న విషయాలు పెద్దగా చూపించడం. అలాగే మీ కుటుంబ సభ్యులకు కానీ, అయిన వాళ్ళకి కానీ గత కొంతకాలంగా కొన్ని కొన్ని సందేహాలు కూడా ఉన్నటువంటి పరిస్థితిని మీరు పర్టికులర్గా గమనిస్తున్నారు. కానీ అలాంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి చెప్పే కొన్ని కొన్ని మాటలు ఒక అగ్గికి ఆద్యం పోసినట్లుగా అనిపిస్తుంది. మరి సమయాన్ని బట్టి విషయం వినే విషయం విలువ మారిపోతుందంటారు పెద్దలు. అలా ఈ సమయాన్ని బట్టి వారు మిమ్మల్ని పూర్తిగా కంప్లీట్గా తప్పుగా అర్థం చేసుకోవడం కూడా జరుగుతుందన్నమాట.
మరి ముఖ్యంగా ఇదే అతడు చేసినటువంటి ముఖ్యమైనటువంటి పన్నాగం అండి. మరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రత్యేకంగా కూడా ఈ పన్నాగం ఎలా విఫలమవుతుందంటే, ఆ రోజు శత్రువు ఒక మాట ఎక్కువ మాట్లాడతాడు, లేదా ఒక విషయం తప్పు వ్యక్తికి చెప్తాడు, లేదా మీరు అనుకోకుండా ఒక సంభాషణ వింటారు. అరే, ఇది ఇంతకాలం ఇలా జరిగిందా అనేటువంటి క్లారిటీ కూడా ఒక్కసారిగా వస్తుంది. అయితే నిజం తెలిసే క్షణంలో జరిగే పరిస్థితి ఎలా ఉంటుందంటే, అక్కడ పెద్ద గొడవ ఉండదు, అరుపులు ఉండవు. కానీ మీ మనసులో మాత్రం ఇంతకాలం నన్ను ఇలా వాడుకున్నారా, ఈ విధంగా పక్కనే ఉండి దెబ్బతీశారా అనేటువంటి భావన మీ మనసులో కలగడం జరుగుతుంది. అయితే అదే సమయంలో కోపం కన్నా జ్ఞానం ఎక్కువగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారు తీసుకునే మౌన నిర్ణయం ఆ వ్యక్తిని నిలదీయరు, వెంటనే దూరం పెట్టరు. కానీ మనసులో మాత్రం ఒక మాట ఫిక్స్ అవుతుంది, ఇక నీ మాటల్ని నేను నమ్మను. ఇది చాలా పవర్ఫుల్ నిర్ణయం అని కూడా ఖచ్చితంగా భావించాలి. ఎందుకంటే శత్రువు ఇన్ని రోజులు కూడా ఇబ్బంది పెడుతూ పక్కనే ఉండి సమస్య పెట్టినా కూడా మీరు ఎక్కడా కూడా సీరియస్ అవ్వకుండా, ఎక్కడా కూడా పూర్తిగా రియాక్ట్ అవ్వకుండా అన్ని విధాలుగా ఎంతో కేర్ఫుల్గా ఆలోచిస్తున్నారు. అక్కడే సింహరాశి వారికి ఇతర రాశుల వారికి తేడా ఉంది. ఇతర రాశుల వారు ఏంటంటే వెంటనే కాస్త ముఖం ముందే మాట్లాడేసి పూర్తిగా నువ్వు ఇలాంటి వాడివంటూ ఒక్కసారిగా దూషించి పక్కకు పంపిస్తారు. కానీ సింహరాశి వారేంటంటే మన శత్రువు ఎవరైతే ఉన్నారో వారి కళ్ళ ముందు ఎదిగి చూపిస్తారు. వారిని అనవసరంగా దెబ్బతీశాను, అనవసరంగా చులకన చేసుకున్నాను అనే భావన కలిగించేలాగా చేస్తారన్నమాట. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే ముఖ్యంగా మరి మీ యొక్క శత్రు మీ యొక్క శత్రువు పరిస్థితి ఏమవుతుందంటే, మరి యొక్క డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత అతడికి మీపై పట్టు ఉండదు. అంటే ఇప్పటి వరకు కూడా అతను మిమ్మల్ని ఒక బొమ్మలాగా, ఒక కీలు బొమ్మలాగా ఆడించడము, అలాగే మీ గురించి ఇతరులకు చెడుగా చెప్పడం అనేది జరిగింది. అది ఎన్ని రోజులు ఏ రకంగా అయితే జరిగిపోయిందో అది జరిగిపోయింది. ఇప్పటి నుంచి అతడికి మీపై పట్టు ఉండదు, మీ యొక్క సమాచారం దొరకదు, మీ ప్లాన్స్ కూడా తెలియలేవు తెలియవు. మీరు మెల్లగా దూరం పెట్టడం వల్ల అతడు అసహనంగా మారుతాడు. కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, ఏమీ చేయలేనటువంటి ఒక దుస్థితిలోకి వెళ్ళిపోతాడనమాట. అయితే దీనివల్ల సింహరాశి వారికి ముఖ్యంగా కొన్ని కొన్ని లాభాలైతే ఉన్నాయి.
ఒక వ్యక్తిని నమ్మి మోసపోయాననే భావన మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా చాలా వరకు బాధిస్తుందండి. ఎందుకంటే ఈ వ్యక్తిని మీరు ఎంత నమ్మారు, అంతేకాదు మీరు ఎప్పుడూ కూడా చాలా పవర్ఫుల్గా బతకాలి, ఒక సింహంలాగా ఉండాలనే భావన మీరు ఖచ్చితంగా ఉంటుంది. కానీ నేను ఇన్ని రోజులు నా పక్కనే ఉన్న శత్రువును గుర్తించలేకపోయాను అనేటువంటి భావనతో కొంతవరకు అయితే కాస్త బాధపడతారనే చెప్పాలి. మరి డబ్బు విషయంలో సంకేతాలు ఏంటంటే మాటల హామీ ఇవ్వ కొన్ని ముఖ్యంగా డబ్బు విషయాల్లో సంతకాలు కానీ, అలాగే మరి మాటల హామీ కానీ ఇవ్వద్దు. ఎవరైనా ఎక్కువగా మీ దగ్గరికి వచ్చి సానుభూతి చూపిస్తే జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మీరు ముఖ్యంగా క్రితంలో కూడా కొన్ని సానుభూతుల వల్లే చాలా సమస్యలు పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా మరి చాలా వరకు కూడా మీకు మిగతా జీవితం అంతా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇప్పటి వరకు ఆగిపోయిన పని మళ్ళీ కదులుతుంది. మీ పేరు గురించి ఉన్నటువంటి అపోహలు కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. అంటే ఇందాక చెప్పినవన్నీ నష్టాలండి, క్షమించాలి. ఇప్పుడు చెప్పేది లాభాలు. అంటే ఇప్పటి వరకు ఆగిపోయినటువంటి పని మళ్ళీ కదులుతుంది. మీ పేరు గురించి ఉన్నటువంటి అపోహలు తగ్గుతాయి. ఇంట్లో లేదా ఆఫీసులో మీ మాటకు మళ్ళీ విలువ కూడా రావడం అనేది జరుగుతుంది. అయితే మరి డిసెంబర్ ఇరవై ఆరున మీ యొక్క భవిష్యత్తు ప్లాన్స్ ఎవరికీ చెప్పవద్దు. మరి డబ్బు విషయాల్లో సంతకాలు, మాటల హామీలు ఇవ్వవద్దు. ఎవరైనా ఎక్కువగా మీ దగ్గరకు వచ్చి సానుభూతి చూపిస్తే వెంటనే జాగ్రత్త పడవలసినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఒక వ్యక్తిని నమ్మి మోసపోయాననే బాధన కలిగినా మీరు అవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మరి ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఒక దీపం వెలిగించి నాకు తెలియకుండా నష్టం చేయాలనుకునే శక్తుల నుంచి నన్ను రక్షించండి అని మనసులో కోరుకోండి. డిసెంబర్ ఇరవై ఆరు శుక్రవారం మీ శత్రువు ఓటమి రోజు. కానీ అసలు విజయం మళ్ళీ మిమ్మల్ని మోస మోస మోసపోని స్థాయికి ఎదగనివ్వడమే మీకు ముఖ్యమైనటువంటి మంచి స్థాయి అండి. మరి ఈ వీడియో కూడా మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.